ఈ మధ్యన చాలా రోజుల తర్వాత లెవన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి పదకొండు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి లెవన్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడే ఒక లెవన్ రెడ్డి నిన్న ఒక రౌడీలాగా వీధి ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా కాదండి వీధి రౌడీలాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రెస్ మీట్ చూశారు ఎంత ఘోరంగా ఉందంటే మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము అన్నీ క్యాన్సిల్ చేస్తాము జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్సీఎంవా ప్రజెంటు పచ్చి రౌడీవా అని అడుగుతున్నా నీ అప్పుడేం చెప్పావు నేను పదిహేను మెడికల్ కాలేజీలు కడుతున్నాను అందరికీ సీట్లు ఇస్తాం వైద్యులు తయారు చేస్తాం ఎన్నో ఉద్యోగాలు ఇప్పిస్తాం అని అబద్ధాలు కూసింది నువ్వు కాదా అని అడుగుతున్నా ఐదు కాలేజీలకే పరిమితం నువ్వు పది కాలేజీలకి ఇరు పునాదులు తాగిపోయినాయి ఆ పది కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని ఎంతోమంది నిరుద్యోగ యువతకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపి మోడల్లో దాని టెండర్లు ఆహ్వానించారు తప్పేంటని అడుగుతున్నా నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రానికి ఒక పెద్ద ఆయనగా ఒక పెద్దన్నగా ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన జంకకుండా ఏమి లేకపోయినా ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత్ర పరిపాలకుడు నువ్వు నువ్వా చంద్రబాబు నిమర్శించేది నువ్వు అని అడుగుతున్నా ఏం పిపి విమాను పిలిస్తే తప్పేంటి రేపు పొద్దు నేను వస్తా ఎల్లుండి వస్తా మొన్నడు వస్తా ఎక్కడికి అయితే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు అది నీ పగటి అయితే చంద్రబాబు పవన్ అచ్చేనాయుడు ముగ్గురంట అయితే చంద్రబాబు ఒకటే అనేవాడు ముగ్గురు బాబు బావిలో దూకండి చావండి మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేల బావులు తవ్వించాలని దూకాలంటే ఈ రాష్ట్రంలో ఉండే బావులు చాలు వేల బావులు తవ్వించాలా జగన్ నువ్వు చేసిన రౌడీజారికి నువ్వు చేసిన అవినీతికి నువ్వు చేసిన అక్రమాలకి వేల బావులు ఈ రాష్ట్రంలో చూపించాలి అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు బావిలో దామనేది అనంతపురం సభ లక్షలాది మందితో కలకలలాడితే ఒక సభ వస్తే మహిళలు యువత ఉరకలేస్తూ వస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటా వస్తే నువ్వు నువ్వు సూపర్ ఫ్లాప్ అంటావా అసలు నువ్వు ఎక్కకుండావా బెంగళూరులో ఉన్నావా హైదరాబాద్లో ఉన్నావా నాకు అర్థం కావట్లేదు హైదరాబాద్లో పత్రికలు చదివి ఆ రాష్ట్రమే ఆంధ్ర అనుకొని ఆంధ్రాలో అభివృద్ధి లేదు అని మాట్లాడుతున్నటువంటి ఒక పనికి మాలిన నెక్స్ట్ ముఖ్యమంత్రి తెలంగాణ పేపర్లకి ఆంధ్ర పార్టీకి సంబంధం ఏంటి నువ్వు చదివే తెలంగాణ పత్రికలు మరి ఆంధ్రా గురించి మాట్లాడుతున్నావు మరి ఈరోజు చూస్తే రైతులకి ఈరో ఇవ్వటం లేదు ఎక్కడా ఎక్కడ ఇవ్వలేదు కుప్పంలో అందలేదన్నావు రా దమ్ముంటే రా నెల్లూరులో అందలేదన్నావు రా శ్రీకాకుళంలో అందలేదన్నావు అసలు ఏం మాట్లాడుతున్నావు చేత కానీ ఒక ముఖ్యమంత్రి ఈరోజు సూపర్ సిక్సే కాదు సూపర్ సిక్స్లో లేనివి కూడా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఒక సంవత్సరానికి వేస్తున్నారు వాచ్ రకాల మోడల్ వాచెస్ యాభై కంపెనీలకు పైగా కనీ విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదిన వాచ్ పునః ప్రారంభం ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు మిత్రులకు శ్రేయోభిలాషులకు అభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు డిస్కౌంట్లు మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే మా నా వాచ్ మా బ్రాంచ్ లు ఫ్రంక్ రోడ్ ఎంజీబీ మాల్ ఆర్టీసీ బస్ స్టాండ్ మరియు స్టోనస్ నెల్లూరు